నమస్తే, నేను మీ vanaja ramisetty. Sanatana Dharmam ప్రేక్షకులకి స్వాగతం. తమలపాకుల గురించి చాలా చాలా remedies చాలామంది చేస్తూ ఉన్నారు. తమలపాకులు అటు ఆరోగ్యానికి, ఇటు రెగ్యులర్గా మనం పూజలు చేసేటప్పుడు తమలపాకు లేని పూజ ఉండనే ఉండదు కదా. అయితే తమలపాకులు ప్రత్యేకత అంటే చాలామంది అడుగుతున్నారు, తమలపాకు చెట్టు ఇంట్లో పెంచుకోవచ్చా, ఎట్లా పెంచుకోవాలి అనేసి. తప్పకుండా తమలపాకు చెట్టు, ఈ మనీ ప్లాంట్స్, ఈ ఫ్యాన్సీ ప్లాంట్స్ ఇవన్నిటికంటే కూడా తమలపాకు చెట్టుని ఇంట్లో పెంచుకోవడం చాలా చాలా ఈజీ, చాలా శ్రేష్టం కూడా. చాలా తేలిగ్గా పెరిగిపోతూ ఉంటుంది తమలపాకు చెట్టు, మంచి క్రీపర్ లాగా. అంటే ఇంట్లో పెంచితే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఆకులు, కొంతమంది ఇంట్లో చూస్తే పెద్ద పెద్ద ఆకులు, ఇంత చాలా పెద్ద ఆకులు పెరిగిపోతూ ఉంటుంది. మీరు నేల మీద వేస్తే కనుక తమలపాకు చెట్టు చాలా బాగా పెరుగుతుంది. అదే మామూలుగా చిన్న చిన్న కుండీల్లో వేసినప్పుడు కొంచెం ఆకు సైజు తగ్గినా కానీ మనకి అందుబాటులో ఉండడానికి, అంటే మనం పూజ చేసేటప్పుడు చాలా తొందరగా అందుబాటులో ఉండడానికి తమలపాకు చెట్టు చాలా చాలా తొందరగా పెరిగిపోతుంది. అయితే ఎస్పెషల్లీ హనుమంతుడికి పూజ చేసేటప్పుడు మనం తమలపాకులు పూజతో తమలపాకు దండ వేస్తాం హనుమంతుడికి. తమలపాకులతో పూజ చేస్తే హనుమంతుడు అనుగ్రహిస్తాడు అని అంటారు. ఎందుకు అలా అనుగ్రహిస్తాడంటే దీని వెనకాల రెండు కథలు ఉన్నాయండి. ఒకటి, సీతమ్మ వారిని వెతుక్కుంటూ హనుమంతుడు లంకకు వెళ్ళినప్పుడు అమ్మవారిని అశోకవనంలో చూస్తే చెప్తాడు, నేను ఇలా రాముల వారి దగ్గర నుంచి వచ్చాను, దూతగా వచ్చాను అని చెప్పినప్పుడు సీతమ్మ వారికి ఆనందంతో ఏం చేయాలో తెలవక అక్కడ ఉన్న తమలపాకులను ఒక దండగా అల్లి హనుమంతుడికి వేస్తారట ఆవిడ. అవి వేసినప్పుడు అది ఒక కారణం. అందుకని ఆ హనుమంతుడు అప్పటి నుంచి ఎప్పుడు తమలపాకు దండ అని ఇష్టపడతారని అంటారు. రెండవది ఏంటంటే, ఒకసారి రాముడికి సీతమ్మ వారు తమలపాకులు ఇలా చిలకలు అంటాం కదా, తమలపాకులు అన్నం తిన్నాక తాంబూలం లాగా చేసి ఇట్లా చిలకల్లాగా చుట్టి ఇస్తూ ఉంటే అది రాముడు తింటున్నప్పుడు హనుమంతుడు అడుగుతాడు, స్వామి ఇదేంటి మీరు తింటున్నారు అని అడిగితే అప్పుడు రాముడు అంటాడు, ఇవి తమలపాకులు, ఇవి తింటే ఆరోగ్యానికి చాలా మంచిది అని హనుమంతుడికి చెప్తూ ఉంటాడు. ఇది తిన్నాక నోరంతా ఇలా ఎర్రగా అవుతుందని ఆ నాలుక హనుమంతుడికి చూపిస్తారంట. అప్పుడు హనుమంతుడు అక్కడి నుంచి ఒక నిమిషంలో మాయమైపోయి ఎక్కడెక్కడి నుంచో వెతికి ఒళ్ళంతా తమలపాకులు వేసుకుని వస్తారని చెప్తారు. రాముడికి ఏదైతే ఇష్టమో అవన్నీ హనుమంతుడికి ఇష్టం. అయితే అలా చేసినందువల్ల వాళ్ళకి శాంతి కలుగుతుంది, వాళ్ళకున్న ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఇంకా ఆరోగ్య సమస్యలతో పాటు ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా హనుమంతుడికి తమలపాకులతో పూజ చేసినప్పుడు మనకున్న గ్రహ దోషాలు కానీ, ఎటువంటి అడ్డంకులు ఉన్నా, ఏదున్నా ఆరోగ్య సమస్యలు ఎస్పెషల్లీ, ఇంకా చిన్నపిల్లలకి ఏదైనా మన మాటి మాటికి ఇంట్లో ఏదో ఇబ్బందులు వస్తున్నాయి, పిల్లలకి ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి అన్నప్పుడు ఈ తమలపాకులు తోటి హనుమంతుడికి పూజ చేసిన మనకి ఆరోగ్య సమస్యలు, ఇంట్లో ఉన్న అశాంతి తొలగిపోవడానికి చాలా చాలా ఈ తమలపాకులతో చేసే పూజ చాలా పనికొస్తుంది. అలాగే మంగళవారాలు శనివారాలు ఎక్కువగా మనము హనుమంతుడికి పూజ చేస్తూ ఉంటాం కదా. అలా మంగళవారాలు శనివారాలు తమలపాకులతో పూజ చేయాలనుకున్న వాళ్ళు ఎక్కువ అవసరం లేదు, నార్మల్గా ఒక 11 తమలపాకుల మీద శ్రీరామ అని సింధూరంతో రాసి ఆ రాసిన తమలపాకుల్ని హనుమంతుడి దగ్గర పెట్టి మీరు హనుమాన్ చాలీస కానీ హనుమాన్ దండకం కానీ మీకు ఏది తోస్తే అది చదవండి. అంటే బాగా చదవగలిగింది ఏది ఉంటే అది చదవండి. చదవడం రాని వాళ్ళు వినండి అట్లీస్ట్, కానీ చదవడం నేర్చుకుంటే బెటర్. యాక్చువల్గా ఈ పూజలు ఇవన్నీ ఏంటంటే వినడం కంటే కూడా మనంతట మనం స్వయంగా చేస్తే బాగుంటుంది. ఇప్పుడు నేర్చుకునే వరకు వినండి, వింటూ మీరు కూడా దాన్ని రిపీట్ చేస్తూ ఉంటే తొందరగా వచ్చేస్తుంది మనకి. అలా చేసి సుందరకాండ పారాయణం కూడా చేయొచ్చు. బాగా కష్టాలు ఉన్న వాళ్ళు, విపరీతమైన ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు మాత్రం సుందరకాండ పారాయణం చేస్తే మనకి అద్భుతాలు జరుగుతాయి జీవితంలో. మీరు ఇది మాత్రం ఖచ్చితంగా ఎన్ని రోజులు మీరు తీసుకోండి, ఒక 5 days 6 days 1 week ఎన్ని రోజులు చదువుతారో చూసుకోండి. సుందరకాండ పారాయణం మాత్రం ఖచ్చితంగా చేయవచ్చు అందరూ. చేస్తూ ఈ తమలపాకుల మీద ఏవైతే శ్రీరామ అని సింధూరంతో రాసి హనుమంతుడి దగ్గర మంగళవారం కానీ శనివారం కానీ పెట్టిన తర్వాత మీరు పూజ అంతా అయిపోయిన తర్వాత ఆ తమలపాకులు తీసుకొని చక్కగా మీ ఇంటి గుమ్మానికి అలా రక్షలాగా కట్టుకోండి. అదే మనకి శ్రీరామ రక్ష. అలా కట్టినప్పుడు మంగళవారాలు మీ ఇష్టం, మీరు ఎన్ని మంగళవారాలు అంటే అన్ని మంగళవారాలు రెగ్యులర్గా చేసుకోవచ్చు. అంటే చాలామంది ఒక కౌంట్ పెట్టుకుంటారు, మీకు ఓపిక ఉంది, టైం ఉంది, భక్తి ఉంది, నమ్మకం ఉంది అన్నప్పుడు రెగ్యులర్గా పూజలు కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఒక్కొక్కసారి చాలామంది ఒక వారం చేస్తారు, 2 వారాలు చేస్తారు, మాకేం మా జీవితంలో ఏం మ్యాజిక్ జరగలేదు, మిరాకిల్స్ ఏం జరగలేదు అని ఆపేస్తూ ఉంటారు. అలా కాకుండా ఏదైనా భక్తి, ఓర్పు చాలా ఇంపార్టెంట్ కదా. శ్రద్ధ సబూరి అంటాం. సాయిబాబా వీడియోస్ మనం చాలా మాట్లాడుకున్నప్పుడు శ్రద్ధ సబూరి, ఓపిక చాలా చాలా అవసరం మనుషులకి. మనకి ఏదైనా రిజల్ట్ రావాలి అంటే పూజలు కూడా చాలా నిష్టగా నియమంగా భక్తితో చేసినప్పుడే ఆ పూజలకు ఫలితం దక్కుతుంది. కాబట్టి ఎవరైనా తమలపాకులు పూజ చేయాలి హనుమంతుడి కంటే నేను చెప్పిన విధానంగా చేసుకోవచ్చు. నమస్తే.